Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు 145వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాము. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఎవరి కోరిక ఆయన నెరవేరుస్తాడంటే ఆయన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేరుస్తారు. మనము నెరవేర్చవలసిన పరిస్థితి లేదు, ఆయనే మన పక్షాన ఉండి కార్యాన్ని చేస్తారు. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో మన మొర ఆలకించి మనల్ని ఆయన రక్షిస్తారు. దావీదు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు కనుక గొర్రెలు కాచుకుంటున్న స్థితి నుంచి ఇశ్రాయేలు దేశానికి ఒక రాజుగా దేవుడు చేశాడు. మనకి జీవితంలో అటువంటి శ్రేష్టమైన స్థితి, ఉన్నతమైన స్థితి దేవుని ద్వారా మనం పొందుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా మనం ఉండాలి. మనుషులకు భయపడతాం, మనుషుల పట్ల భక్తి చూపిస్తాం, కానీ దేవుని పట్ల మనకు భయం అనేది ఉందో లేదో, ఆయన పట్ల మనకు భక్తి ఉందో లేదో ఒకసారి పరిశీలన చేసుకోవడానికి దేవుడు ఈ యొక్క వాక్యాన్ని మనకు అనుగ్రహించారు. కనుక దేవుని ద్వారా మనం మేలు పొందుకోవాలన్నా, దేవుని ద్వారా అద్భుతమైన కార్యాలు మనకి జీవితంలో పొందుకోవాలన్నా, చిన్న స్థితి నుంచి ఉన్నతమైన శ్రేష్టమైన స్థితిలోకి మనం వెళ్ళాలన్నా దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా మనం ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచే వారందరూ కూడా ధన్యులు. కనుక మనకి జీవితంలో అటువంటి ఆశీర్వాదం, అటువంటి దీవెన మనం పొందుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా ఉండాలి. ఆ రీతిగా ఉంటూ దేవుడు కలిగి చేసే శ్రేష్టమైన ఈవులు, ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి మీ కోరికను దేవుడు నెరవేర్చి మీ ప్రార్థనకు దేవుడు జవాబు అనుగ్రహించి మిమ్మల్ని రక్షించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి కోరిక నువ్వు నెరవేరుస్తానంటున్నావు, వారి మొర ఆలకించి రక్షిస్తానంటున్నావు. కనుక దేవా, ప్రతి ఒక్కరూ కూడా నీ యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ, నిన్ను వెంబడించేవారుగా ఉంటూ, నీ కొరకు జీవించేవారుగా ఉంటూ, నీ ద్వారా ఆశీర్వాదాలు మేలులు పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఏదైనా ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.